ఎప్పుడు కూడా రుజువులతో ఉంటుంది. Truth can be a proofed. ఆ సత్యం నిరూపించబడుతుంది, సత్యము రుజువులతో ఉంటుంది. ఏమండి, ఇక్కడ మీరు రెండు రెండుల ఎంత అంటే ఏం చెప్తారు చెప్పండి? రెండు రెండుల ఎవరో చూపిస్తున్నారట ఏళ్ళు నాలుగు. అమెరికాకి వెళ్తే రెండు రెండులు ఎంత అంటే అక్కడ కూడా ఏం చెప్తారు? నాలుగు. అంటే రెండు రెండుల నాలుగు అనేది ఎంత సత్యమో భారతదేశంలో, అమెరికాలో కూడా అంతే సత్యం. ఏమండి, ఇంగ్లాండ్లో, పాకిస్తాన్లో, జర్మనీలో ఎక్కడికి వెళ్ళినా సరే రెండు రెండుల నాలుగు, రెండు మూడుల ఆరు. అంటే ఈ మాట ఎంత సత్యమో ప్రపంచ దేశాల్లో కూడా ఇదే సత్యం. ఈరోజు ఈ సత్యము ప్రూఫ్ అయి ఉంటుంది. ఈ సత్యము ఏమండి ప్రూఫ్డ్ అయి ఉంటుంది. అంటే అది ఆధారాలతో కూడినటువంటి సత్యమై ఉంటుంది. అందుకనే ప్రభు అన్నాడు ఈ యొక్క సత్యాన్ని గురించి చెప్తూ యోహాను సువార్త పదిహే ఐదవ అధ్యాయం ముప్పై మూడులో బాప్తిసం ఇచ్చి యోహాను గురించి చెప్తూ, బాప్తిసం ఇచ్చి ఎందుకు యోహాను ఎందుకు ఈ లోకానికి వచ్చాడంటే చదవండి అమ్మా, ఐదు ముప్పై మూడు.
మీరు యోహాను యోహాను నొద్దకు కొందరిని పంపితిరి.
కొందరిని పంపితిరి.
అతడు సత్యమునకు సాక్ష్యమిచ్చును.
చూడండి, యోహాను ఎవరి గురించి సాక్ష్యం ఇచ్చాడంటే యేసు ప్రభువేమే సత్యం గురించి పుట్టాడు, ఈయనేమో ఆ సత్యాన్ని అంటే ఎవరైతే పుట్టారో ఆ పుట్టిన వాని గురించి సాక్ష్యం ఇచ్చడానికి యోహాను వచ్చాడు. అలాగే యోహాను సువార్త ఎనిమిది ముప్పై రెండు చదివితే అక్కడ సత్యం మనల్ని స్వతంత్రులుగా చేస్తుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు ఆ సత్యాన్ని మన హృదయంలోకి స్వీకరించగలిగితే, ఏమండి, సత్యం మనల్ని స్వతంత్రులుగా చేస్తే, సత్యం మనల్ని స్వతంత్రంగా నిలబెడితే, ఈరోజు ఆ సత్యం మన హృదయంలోకి వస్తే మనం ఎంత స్వతంత్రంగా ఉంటామండి, మనం ఎంత స్వతంత్రంగా, ఎంత ఆత్మీయంగా ఉంటాం అన్న విషయాన్ని ఈరోజు గుర్తుపెట్టుకోవాలి. ఏమంటే చాలామంది ఈ సత్యాన్ని గురించి చెప్పడానికి వచ్చారు, కానీ ఎవరు కూడా ఏమండి సత్యాన్ని గురించి నిలబడలేకపోయారు. ఈరోజు మనకు కొన్ని ఆధారాలు ఉన్నాయి, మనకు కొన్ని ప్రూఫ్స్ ఉన్నాయి. యేసు ప్రభు జీవించినటువంటి ఆ ప్రాంతాలు ఇప్పుడు కూడా ఉన్నాయి. మీరు వరల్డ్ మ్యాప్లో చూస్తే బెత్లెహేము ఇప్పుడు కూడా ఉంది, జెరూసలేం యెరూషలేం ఇప్పుడు కూడా ఉంది, టెల్ అవీవ్ ఇప్పుడు కూడా ఉంది, యోర్దాన్ నది, అలాగే మరి ఇవన్నీ ప్రాంతాలన్నీ కూడా యేసు ప్రభు ఆ రోజు జీవించినటువంటి అవన్నీ కూడా ఇప్పుడు కూడా ఉన్నాయి, లైవ్లో ఉన్నాయి. ఏదో బూటకం కాదు, యేసు ప్రభు యొక్క చరిత్ర బూటకం కాదు, లేకపోతే అదేదో పుట్టుక నుంచి ఎవరో చెప్పినట్లు వినేది కాదు. It is a proofed, అది ఆధారాలతో నిరూపితమైంది. ఎవరికి కూడా ఆధారాలు లేవు. చాలా గ్రంథాలు కొట్టివేయబడుతున్నాయి, కానీ బైబిల్ మాత్రం రోజు రోజు ఏమవుతుందంటే ఏమండి అధికంగా ప్రింట్ వేయబడుతుంది. ఈరోజు వంద వేసారనుకోండి, రేపు నూట ఇరవై, ఎల్లుండి నూట నలభై, ఎల్లుండి ఆ తర్వాత నూట అరవై, అలా పెరుగుతూ పోతుంది. కానీ బైబిల్ గ్రంథానికి ఉన్నటువంటి క్రేజ్ కానీ, బైబిల్లో ఉన్నటువంటి దేవునికి కానీ ఎప్పుడు కూడా విలువ తగ్గలేదు. ఈరోజు క్రైస్తవులుగా మనం ఏదో వారం వారానికి ఒక రోజు వచ్చి ఆగిపోయే వారంగా కాకుండా ఈరోజు యేసు ప్రభువుని మన హృదయంలో ప్రతిష్ఠించుకుంటే ఏమండి, ఈరోజు ఆ యేసు ప్రభువుని అందుకనే మనం హృదయంలో ప్రతిష్ఠించుకోవాలి. ఈ మాట వేదాల్లో చెప్తుంది, దివ్యతి ఇతి దేవహి అని ఉంది. అంటే దివ్యమైన వెలుగు కలిగిన వాడు, దివ్యమైన తేజస్సు కలిగిన వాడు. మనం బయటికి వెళ్ళి ఒక సూర్యుడిని చూడడానికి మన కళ్ళు ఏం చేస్తామంటే సూర్యుడిని చూడలేక చూస్తూ ఉంటాం. ఎందుకంటే సూర్యుడు అంత వెలుగులో ఉంటాడు. ఒక సూర్యుడిని చూడలేనటువంటి మనము కోటి సూర్యుడి కంటే తేజోమయుడు అయినా, కోటి సూర్యుల కంటే కాంతివంతం కలిగిన దేవుడు అయినా ఆయన చూడటానికి మన కళ్ళు సరిపోవు. మన కంట్లో ఉన్నటువంటి ఐక్యూ సరిపోదు, మన కంట్లో ఉన్నటువంటి లెన్స్ సరిపోవు. అయితే ఈరోజు యేసు ప్రభువుని చూడటానికి కళ్ళతో కాదు కానీ నీ హృదయంతో చూడగలిగితే ఆయన వచ్చినటువంటి ఆ మార్గం నీకు ఏమండి ప్రత్యక్షంగా తెలియపరచబడుతుంది. అందుకని ఈరోజు ఏమండి, నువ్వు దేవుని వైపు చూడగలిగితే, దేవుడు యేసు ప్రభు ఎందుకు వచ్చాడు ఈ లోకానికి, ఎందుకు ఈ లోకానికి వచ్చి మనల్ని వెలిగించడానికి వచ్చాడంటే నేను టూకీగా చెప్పేస్తాను. ఒకటి, యేసు ప్రభు రావడానికి గల కారణం ఏంటంటే ఆయన పూజార్హుడు. He is the worshipper. He is the worshipper. ఆయన పూజార్హుడు. మనకు తెలుసు, మత్తయి సువార్త రెండు పదిలో చూస్తే ఏమంటే అందరూ కూడా ఆయన పూజించారు. ఈ మానవ ఏకైక దేవ దైవం ఆయన. ఆయన పూజించడానికి ఎంతమంది వచ్చారు చెప్పండి? జ్ఞానులు వచ్చారు, గొర్రెల కాపర్లు వచ్చారు, ఏమండి దూతలు వచ్చారు, అలాగే అనేక మంది అక్కడ కూడి వచ్చి ఏమండి ఒక పరలోకమే దిగి వచ్చినట్లుగా ఉంది. గత కాలంలో కూడా చెప్పా, ఎంతోమంది వచ్చారు కానీ వారి కాలంలో కరువులు వచ్చాయి, భూకంపాలు వచ్చాయి, ఏమండి రకరకాలైన యుద్ధాలు జరిగాయి. యేసు ప్రభు భూమి మీద పుట్టినప్పుడు బైబిల్ చదవండి మీరు, మత్తయి, మార్కు, లూకా, యోహాను నాలుగు సువార్తలు చదవండి. యేసు ప్రభు పుట్టినప్పుడు ఒక యుద్ధమైన జరిగిందేమో చూడండి బైబిల్లో. ఒక యుద్ధం కూడా జరగలేదు. యేసు ప్రభు భూమి మీద పుట్టినప్పుడు ఒక కరువు కూడా రాలేదండి, ఒక కరువు కూడా రాలేదు. యేసు ప్రభు భూమి మీద వచ్చినప్పుడు ఏ విపత్తులు జరగలేదు. ఎందుకంటే పరలోకంలో ఉండవలసిన దైవం భూలోకానికి వచ్చినప్పుడు భూలోకంలో ఇక ఏ కొలతలకి కొరతలకి తావు లేకుండా పోయింది. ఈరోజు ఆ రోజు ఉన్న ప్రజలు ఈ సంతోషాన్ని అనుభవించారు. ఏమండి, నా ఎప్పుడు వారానికి ఒకసారో సంవత్సరానికి ఒకసారో భూకంపం వచ్చేది. అది మొత్తం పాలస్తీనా దేశమంతా కూడా, ఇజ్రాయెల్ దేశమంతా కూడా ఒకప్పుడు ఎడారి. ఒక ఆయన అన్నాడు ఎడారి మతం అన్నాడు. అంటే నిజమే, అదంతా ఎడారితో కూడినటువంటి ప్రాంతాలు. ఇప్పుడు కనుక వెళ్తే ఆ ఎడారంతా ఏమైపోయిందంటే సస్యశ్యామలమైపోయింది. కారణం ఏంటో చెప్పండి? దేవుని యొక్క ప్రేమ. ప్రపంచంలో కల్లా అన్నిటిని ఎక్కువ భాగం కనిపెట్టింది ఎవరంటే యూదులే.
మైక్రోస్కోప్ను కనిపెట్టిన వారు, మైక్ని కనిపెట్టిన వారు, ఫోన్ కనిపెట్టిన వారు, ఏమండి విమానాన్ని రైట్ బ్రదర్స్ వారెవరు? యూదులు. రైల్ ఇంజిన్, స్టీమ్ ఇంజిన్ కనిపెట్టిన వారు ఎవరు? యూదులు. టీవీని, ఏమండి ప్రింటింగ్ ప్రెస్ని వీళ్ళు కనిపెట్టిన వారందరూ కూడా యూదులే. ఈరోజు క్రైస్తవులు అంటే మాకు పడదు, క్రైస్తవులు అంటే వాళ్ళు అంటరాని వారు, ఒక మతానికి ఒక కులానికి చెందిన వారు అంటారు. క్రైస్తవులు కనుగొన్నవి వాడుతూ ఉంటారు. నిద్ర లేచి ఫోన్ చూస్తుంటారు. ఫోన్ కనిపెట్టింది ఎవరు? ఏమండి గ్రహం బెల్. ఆయన ఫోన్ కనిపెట్టాడు. ఈయన ఒక యూదుడు. ఈరోజు ఆయన ఫోన్ కనిపెట్టకపోతే నువ్వు ఫోన్ మాట్లాడలేవు. టీవీ కనిపెట్టింది ఎవరు? ఏమండి ఒక యూదుడు, క్రైస్తవుడు. అలాగే మనం నిత్యం ఉపయోగించే వస్తువుల దగ్గర నుంచి ఆఖరికి చనిపోయే వరకు పెట్టేటువంటి అప్పాడి వరకు కూడా కనిపెట్టింది క్రిస్టియన్సే. అవన్నీ వాడతారు, అవన్నీ ఉపయోగిస్తారు. మరలా ఏందంట, క్రైస్తవులు అంటే పడదు. ఇంకా విచిత్రమైన సంగతి ఏంటంటే మిషనరీలు స్థాపించిన స్కూల్లోనే చదువుంటారు వాళ్ళు, మళ్ళా క్రైస్తవులు అంటే పడదు. ఈరోజు లోకం ఎలా ఉంది? ఈరోజు మనం కలమేలుకోవాలి. మనం మేలుకొని ప్రభువుని ఏమండి స్తుతించే వారంగా, ప్రభు నామాన్ని ఘనపరిచే. అందుకని ఆ రోజు అందరూ కూడా యేసు ప్రభువుని పూజించారు. రెండవదిగా ఏమండి ఆ రెండవ కారణం ఏంటంటే యేసు ప్రభు యొక్క పుట్టుక లేఖనాల నెరవేర్పు. ఒకటేమంటే ఆయన పూజార్హుడు, రెండు లేఖనాలు నెరవేర్పు జరిగింది. నీల్ ఆంగ్ స్ట్రీమ్ అనే, క్షమించండి, నీల్ ఆంగ్ స్ట్రీ ఆర్మ్స్ట్రాంగ్ ఆర్మ్స్ట్రాంగ్ పేరు నాకు సమయానికి గుర్తు, నీల్ ఆర్మ్స్ట్రాంగ్ అనేటువంటి ఆయన ఒకసారి చంద్రుడి మీద అడుగు పెడతాడు. చంద్రుడి మీద అడుగు పెట్టి ఆయన భూలోకానికి తిరిగి వచ్చినప్పుడు అమెరికాలో ఒక మంచి సభ ఏర్పాటు చేసి కొన్ని లక్షల మంది వచ్చినప్పుడు ఆయన్ని మామూలుగా పొగుడుతూ పొగుడుతూ నీల్ ఆర్మ్స్ట్రాంగ్ గారు చంద్రుడి మీద అడుగు పెట్టాడు అడుగు పెట్టాడని ఆయన్ని పొగుడుతూ ఈరోజు వచ్చి ఆయన మాట్లాడతారు అని ఒక ముఖ్య అతిథిగా ఆయన్ని పిలుస్తారు. అమెరికాలోనే వచ్చి మాట్లాడుతూ ఆయన అంటాడు, నీల్ ఆర్మ్స్ట్రాంగ్ నీల్ ఏమ్మా ఆ పేరుది ఆర్మ్స్ట్రాంగ్ అని ఆయన ఆయన అంటాడు, చంద్రుడి మీద అడుగు పెట్టడం అది గొప్ప విషయమే, కానీ కానీ దేవుడు తన యొక్క దైవత్వాన్ని వదిలిపెట్టి భూలోకంలో అడుగు పెట్టడమే గొప్ప విషయం అని ఆయన నిజంగా ఆ కొన్ని లక్షల మంది ఉన్నటువంటి సభలో యేసు ప్రభు గురించి చెప్తారు. ఏమండి, మనకు అవకాశం వస్తుంది యేసు ప్రభు గురించి చెప్పడానికి, అయినా సరే మనం ఏం చేయము, యేసు ప్రభు గురించి చెప్పం. ఈరోజు యేసు ప్రభు యొక్క పుట్టుక ఆయన మరి జన్మ లేఖనానుసారంగా జరిగింది. మీకా ఐదు ఏడులో కానీ, అలాగే యెషయా గ్రంథం తొమ్మిది ఆరులో కానీ, అలాగే మీకా ఐదు రెండులో కానీ, ఇవన్నీ కూడా యేసు ప్రభు యొక్క పుట్టుక ప్రవచనానుసారంగా. ఆయన ఏదో ఉన్నటువంటి సడన్గా పుట్టడం లేకపోతే ఏదో కాదు, కానీ ఆయన పుట్టుకకు ముందే ఏమండి పదిహేను వందల సంవత్సరాల క్రితం మోషే చెప్తాడు. ఏమని చెప్తాడంటే, నాలాంటి ఒక ప్రవక్త మీలో నుంచి పుడతాడు అని చెప్తాడు. అంతకు ముందే అబ్రహాం కూడా ప్రవచిస్తాడు. ఆది కాలంలోనే దేవుడు స్త్రీ యందు ఒక వ్యక్తిని తీసుకొస్తాడని ఆ ఒక ప్రవచనాన్ని దేవుడు చెప్తాడు. ఇలాగ మీకా, యెషయా, అనేక మంది, దావీదు, అనేక మంది యేసు ప్రభు యొక్క పుట్టుకను గురించి ప్రవచించినట్లుగానే యేసు ప్రభు రావడం జరిగింది. నేను పుట్టాను అనుకోండి, నా గురించి అసలు ఎవరికి తెలియదు. ఏమంటే బయటకు వచ్చేదాకా మగబిడ్డ ఆడబిడ్డ అని కూడా ఎవరికి తెలియదు. ఇప్పుడంటే స్కానింగ్లుగా అవి వచ్చాయని కూడా అయితే పక్కన పెట్టండి. గత ఆ స్కానింగ్ పోకపోతే ఒక వ్యక్తికి బిడ్డ పుట్టేంత వరకు ఆ బిడ్డ మగబిడ్డో ఆడబిడ్డో మనకు తెలియదు. ఒకవేళ చెప్పినా ఇప్పుడు చెప్పట్లేదులేండి. అటువంటి రోజుల్లోనే ఏమంటే క్రీస్తుకు పూర్వం పదిహేను వందలు రెండు వేల ఐదు వందలు పూర్వమే యేసు ప్రభు జన్మిస్తాడు. మా స్త్రీ యందు ఒక బాలుడు జన్మిస్తాడు. ఆయన బాలుడు కాదు, ఆయన భుజం మీద రాజ్యభారం ఉంటుంది, బలవంతుడు. అలాగే ఇవన్నీ కూడా చెప్పుకుంటూ చెప్పుకుంటూ వస్తూ ఆఖరికి ఆయన పుట్టేటువంటి ఆ సమయంలో ప్రపంచంలో ఎంతమంది ఆయన గురించి చెప్తారో అవన్నీ కూడా లేఖనాలన్నీ కూడా ఫుల్ఫిల్ అయిపోతాయి. మూడవదిగా యేసు ప్రభు రావడానికి గల కారణం ఏంటంటే అవధులు లేనటువంటి ఆనందం, the great joy in the world. ఆయన పుట్టిన పుట్టినప్పుడు ఏమండి ఎంతమంది సంతోషపడ్డారు? అందరూ సంతోషపడ్డారు. పరలోకంలో ఉన్న సైన్య సమూహాలన్నీ కూడా భూలోకానికి వచ్చాయి. లూకా రెండు పద్నాలుగు చదివితే అక్కడ ఉంటుంది, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టమైన మనుషులకు భూమి మీద సమాధానం అని దూతలు పాట పాడతారు. అవధులు లేని ఆనందం దేవదూతలకి, మనుషులకి, గొర్రెల కాపర్లకి, జ్ఞానులకి, ఏమంటే అందరికీ ఆనందం. ఈరోజు యేసు ప్రభువుని అనుసరిస్తున్నటువంటి మనకు కూడా ఆత్మీయమైన ఆనందంతో పాటు భౌతికమైన ఆనందం. ఏమంటే అందరూ కూడా చాలా చక్కగా ఈరోజు కొత్త బట్టలు కట్టుకొచ్చారు. ఎవరు కూడా పాత బట్టలు కట్టుకోరు, అందరూ కొత్త బట్టలు. ఉన్నా లేకపోయినా మనందరం ఏం చేసాము? కొత్త బట్టలు. ఇది భౌతికమైనటువంటి ఆనందం, భౌతికమైనటువంటి సంతోషం. యేసు ప్రభు ఒక రక్షకుడు మనకు పుట్టాడన్నది ఆత్మీయమైన సంతోషం. ఈ ఆత్మీయ భౌతికమైనటువంటి సంతోషం మనకి ఇవ్వడానికి ఆయన జన్మించాడు. నాలుగవదిగా ఆయన పరిశుద్ధుడు. He is the holiness, holy. ఆయన పరిశుద్ధుడు. ఆయన జన్మ పరిశుద్ధం, ఆయన జీవిత పరిశుద్ధం, ఆయన మరణం పరిశుద్ధం. పుట్టినప్పటి నుంచి మరణించి పైకి లేసేంత వరకు ఆయన జీవితంలో ఎక్కడ కూడా ఏమండి చిన్న పొరపాటు కూడా లేనటువంటి వ్యక్తి యేసయ్య. అందుకనే ఒకసారి చెప్పాడు, మీలో ఎవరైనా నాలో పాపమున్నదని నిరూపించగలరని ఛాలెంజ్ చేశాడు. పబ్లిక్ ఛాలెంజ్ విసిరాడు. ఎవరు కూడా మాట్లాడలేకపోయారు. ఈ రోజుల్లో ఉన్నదానికంటే ఆ రోజుల్లో ఎక్కువ మంది ఉన్నారు. యేసు ప్రభువుని వ్యతిరేకించేవారు, యేసు ప్రభు మాటలు వినకుండా ఉండేవారు. యేసు ప్రభు గురించి చెప్తే కొట్టి కట్టి చంపేసేవారు. ఆ రోజుల్లోనే ఎక్కువ. ఆ రోజుల్లో కూడా ఒక్కరు కూడా మాట్లాడలే, కుక్కిన పేనులా ఉండిపోయారు అందరూ. ఎందుకంటే ఆయనలో పాపం లేనటువంటి ఆ జీవితం. అందుకని ఛాలెంజ్ చేశాడు, నాలో పాపం ఉందని ఎవరైనా నిరూపించగలరా? ఎవరు కూడా చెప్పలేకపోయారు ఈ మాట. యేసు ప్రభు చెప్పగలిగారు. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు, ఆయన జన్మ పరిశుద్ధం. అలాగే ఐదవదిగా ఆయన సర్వలోక రక్షకుడు. ఒకటి ఇరవై ఒకటి మత్తయి సువార్తలో రాయబడి ఉంది. ఏమని రాయబడిందంటే ఆయన సర్వలోక రక్షకుడు. ఒక గుడ్డివాడు మరొక గుడ్డివానికి దారి చూపించలేడు. చూపిస్తాడండి? నేను గుడ్డివాడిని అయితే ఇంకో గుడ్డివాడిని తీసుకొని పోలేను. దారి చూపించాలంటే దారి చూపించేవాడు మంచివాడై ఉండాలి. ఈరోజు క్రైస్తవ్యానికి దారి చూపించే దేవుడు ఎవరంటే యేసు ప్రభు. ఆయనలో ఏమాత్రము కూడా ఏమండి పాపం లేదు. దాన్ని యేసు అనే పేరుని హీబ్రూ భాషలో ఏమంటారంటే సొటైర్ అంటారు. సొటైర్ అంటే రక్షకుడు, విమోచకుడు అని మనకు మరి కనబడుతూ ఉంటుంది. ఈరోజు మనము దేవునికి ఏమండి ఆయన సర్వలోక రక్షకుడని నువ్వు నమ్మితే ఈరోజు దేవుడు మన జీవితంలో ఒక అద్భుతమైన మరి కార్యం చేయబోతాడు. అలాగే ఆరవదిగా దేవుడు మనకు తోడు. ఆయన ఇమ్మానుయేలుగా పిలువబడ్డాడు. మత్తయి సువార్త ఒకటి పదహారులో చూస్తే ఆయన ఇమ్మానుయేలుగా పిలువబడ్డాడు. అలాగే యెషయా ఏడు పద్నాలుగులో మనకు కనపడుతుంది ఇమ్మానుయేలు దేవుడు మనకు తోడు అని. ఏడవదిగా ఆయన రెండోసారి రాబోతున్నాడు అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మొదటిసారిగా బాలుడిగా జన్మించాడు, మొదటిసారిగా రక్షకుడిగా వచ్చాడు, మొదటిసారిగా పాపులందరినీ ఏమంటే రక్షించడానికి వచ్చాడు. రెండోసారిగా వస్తాడు, కానీ ఎలా వస్తాడు? బాలుడిగా రాడు, యూదా గోత్రపు కొదమ సింహంగా వస్తాడు. రెండోసారి వస్తాడు, పాపులను రక్షించడానికి రాడు. ఎలా వస్తాడు చెప్పండి? పాపులందరినీ వేరుపరచడానికి వస్తాడు, పరిశుద్ధులోంచి పాపులు వేరుపరచడానికి వస్తాడు. మూడోసారిగా వస్తాడు, లోకానికి న్యాయాధిపతిగా వస్తాడు. ఆ న్యాయాధిపతిగా రాకముందే ఈరోజు ప్రభుని మన హృదయంలో చేర్చుకుందాం, ప్రభు వైపు చూద్దాం. ఈరోజు మన జీవితంలో సత్యం గురించి ఎక్కడెక్కడో వెతుకుతున్నావేమో. ఒక వ్యక్తి నాకు బాగా తెలుసు, ఇప్పుడు పాస్టర్గా సేవ చేస్తున్నాడు, నాకంటే చాలా పెద్ద ఆయన. ఆయన సత్యం గురించి వెతికాడు, సత్యం గురించి వేసారాడు, సత్యం గురించి ఎవరు నిజమైన దేవుడు ఆయన చూసి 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 ఎవరు సత్యమైంది తెలియక ఒకసారి నేను చచ్చిపోవాలనుకుంటాడు. అంటే ఏది సత్యము? అందరూ అక్రమం చేస్తున్నారు, అందరూ అన్యాయం చేస్తున్నారు, అందరూ ఏమండి సత్యం అంటూ అసత్యంలో నడుస్తున్నారు. కాబట్టి ఏది సత్యమో నేను తెలుసుకోవాలి, నాకు తెలియబడలేదు, నేను చనిపోతానని ఒక పెద్ద కొండెక్కి దూకపోతున్న సమయంలో అతనితో మాట్లాడతాడు, ఓ వ్యక్తి, ఓ వ్యక్తి, నువ్వు సత్యాన్ని గురించి అన్వేషిస్తున్నావు, సత్యమునే నేను ఈరోజు నీతో మాట్లాడుతున్నానని ఒక స్వరం మాట్లాడడం వింటాడు. ఎవరిది స్వరం? ఎవరి స్వరం అంటే నీ కొరకు సిలువ వేయబడినటువంటి దేవుడును నేనే అని చెప్తాడు. అయితే ప్రపంచ మానవాళి కొరకు సిలువ వేయబడిన దేవుడు ఎవరు? ప్రపంచ మానవాళి కొరకు పుట్టి పెరిగి సిలువ వేయబడిన దేవుడు ఎవరని ఆయన వచ్చి లేఖలను పరిశీలన చేసినప్పుడు ఈ బైబిల్లో తేలినటువంటి విషయం ఏంటంటే యేసు ప్రభువే నిజమైన దేవుడు అని తేలింది. అంత మాత్రం ఆయన ఒక్కడే కాదు, సాధు సుందర్ సింగ్ బైబిల్ని కాల్చివేస్తాడు, నిజమైన దేవుడు ఎవరో తెలియక. ఆఖరికి కాల్చివేస్తున్నప్పుడు మత్తయి సువార్తలో ఉన్నటువంటి ఒక మాట తగులుతుంది, దాని ద్వారా రక్షించబడతారు. మనకందరికీ తెలుసు, ఆర్ఆర్కే మూర్తి మనకు తెలుసు. ఆర్ఆర్కే మూర్తి గారు కూడా ఆయన బైబిల్లో తప్పులు పట్టాలని చూశాడు, వచ్చి బైబిల్ చదివాడు. బైబిల్ చదివితే బైబిల్లో ఉన్నటువంటి అనేక మాటలు ఆయన పట్టుకున్నాయి. అంత మాత్రమే కాదు, పరవస్తు సూర్యనారాయణ గారు మనకు అలా ఉన్నారు, ఆయన వైజాగ్లో సేవ చేస్తున్నారు. ఆయన బ్రాహ్మణ కులానికి చెందినవాడు, బ్రాహ్మణుడైన బైబిల్లో ఆ బైబిల్ తప్పు అని ఆల్రెడీ బైబిల్ కాల్ చేసినటువంటి వ్యక్తి బైబిల్లో చెప్పేవారిని చూస్తే కొడదామని పోయి బైబిల్లో ఒక మాట చెప్పినప్పుడు ఆ మాట అతను పట్టుకుంది, మారారు. ఏమండి, ఈ బైబిల్ ఎంతోమంది కురులను మార్చింది, ఏమండి వ్యభిచారులు మార్చింది, హంతకులు మార్చింది, చేతబడి చేసేవారిని మార్చింది, ఏమండి దు దుర్వ్యసనముల చేత పట్టబడిన వారిని మార్చింది. కానీ ఈరోజు ఈ బైబిల్ని ఏం చేస్తున్నారంటే ఒక బూతు పుస్తకంగా, ఒక మరి పనికిరాని గ్రంథంగా ఈరోజు కొంతమంది వితండవాదులు మారుస్తూ ఉన్నారు. ఏమండి, వీళ్ళందరినీ వారు మార్చవచ్చు కదా, వీళ్ళందరినీ వారు అభివృద్ధిలోకి తేవచ్చు కదా. నాశనం అయిపోయేవాడిని వదిలేస్తారు, నాశనంలో ఉండేవారిని రక్షించేటువంటి బైబిల్ని మాత్రం ప్రశ్నించడానికి ఈరోజు చాలామంది తయారైపోయారండి. ఏదేమైనా మనం ఏం చేయాలంటే ప్రార్థన పూర్వకంగా మన జీవితాన్ని కొనసాగించుకోవాలి, ప్రార్థన పూర్వకంగా మన జీవితాన్ని ముందుకు నడిపించుకోవాలి. ఈ బైబిలే లేకుండా ఉంటే ఈరోజు నేను ఇక్కడ నిలబడి ఉండేవాడిని కాదండి. నిజంగా రాత్రి కూడా చెప్పాను, ఏమండి, ఈ యేసు ప్రభువే నన్ను మార్చకపోతే ఏమండి నా జీవితం ఎంత పనికి మాలినటువంటి జీవితం అయిపోయి ఉండేదో. ఇంకా రాత్రి చెప్పిన మాట మరలా చెప్తున్నాను, ఈ బైబిల్ కానీ నా జీవితంలో లేకపోయి ఉంటే నేను బర్రెలు మేపడానికి కూడా పనికిరాను. ఈ బైబిల్ నా జీవితంలోకి వచ్చి నన్ను మార్చింది. అంత భయంకరమైనటువంటి స్థితి. టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిపోయాను, నాలుగు సబ్జెక్టులు ఫెయిల్ అయిపోయాను, ఎందుకు పనికిరాను. మా తల్లిదండ్రులు అన్నారు, రే నువ్వు దేనికి పనికి వస్తావు? బంధువులు అన్నారు, చదవలేవు, పని చేయలేవు, దేనికి పనికి వస్తావు? కానీ ప్రభు అలా అనుకోలా. ఒకవేళ యేసు ప్రభు నువ్వు దేనికి పనికొస్తావు అని నన్ను అనుకుని ఉంటే ఈరోజు ఇక్కడ నిలబడి ఉండేవాడిని కాదు. ఈరోజు God has plan for every one. దేవుడు ప్రతి ఒక్కరి పట్ల ఒక ప్రణాళిక ఉంది. అయితే ఆ ప్రణాళికలోకి నువ్వు రాగలిగితే దేవుని చిత్తాన్ని జరిగించేటువంటి ఒక బలమైన యోధుడిగా, బలమైన వాడిగా ఉంటావు. దేవుడు నిజంగా నన్ను ఎన్నుకోపోయింటే నా జీవితం ఎలా ఉండేదో, ఒక నరహంతకుడుగానో లేకపోతే ఒక భయంకరమైనటువంటి వాడుగానో ఉండి ఏమంటే ఎప్పుడో చనిపోయి ఉంటా నేను.
నేను ఎవరైనా ఏదన్నా అన్నాను అనుకోండి, వాళ్ళు గమ్ముగా ఉంటారా? వాళ్ళు కూడా నా మీదకి వచ్చి నన్ను కొట్టి నన్ను ఏదో చేసి ఉంటారు. అంత భయంకరంగా ఉండేవాడిని. అయితే భయంకరమైనటువంటి నా జీవితాన్ని మార్చినటువంటి దేవుడైనా ఆయన ఎలా మార్చాడో తెలుసా? ఈరోజు మనందరినీ మార్చడానికి ఒక పసిబాలుడిగా వచ్చాడు, చిన్న శిశువుగా వచ్చాడు. అందుకని ఒక పాట ఉంది, బాలుడు కాదమ్మో బలవంతుడు యేసు, పసివాడు కాదమ్మో పరమాత్ముడు క్రీస్తు. ఆయన బాలుడు కాదు. చాలామంది యేసు ప్రభువుని బాలుడిగా చూస్తున్నారు, బాలుడుగా ఉయ్యాల్లో యేసు ఊపుతున్నారు. కానీ ఆయన బాలుడు కాదు, పరమాత్ముడని తెలుసుకోలేకపోతున్నారు. ఈరోజు ఆ పరమాత్ముడైన క్రీస్తుని నేను చేర్చుకున్నట్లుగా మీరు చేర్చుకోగలిగితే ఈరోజు మన జీవితంలో గొప్ప అనుభూతి. టెన్త్ క్లాస్లో ముగిసిపోవాల్సినటువంటి నా జీవితం, ఇటు చదువుకి పనికిరాడు, ఉద్యోగానికి పనికిరాడు, దేనికి పనికిరాడు అనుకున్నటువంటి నా జీవితం యేసు ప్రభు వెలిగించాడు. తర్వాత టెన్త్ క్లాస్ తర్వాత రెండు పీజీలు చేయడానికి దేవుడు కృప చూపించాడు. ఏమండి, మంచిగా దేవుని సన్నిధిలో ఎదగటానికి మంచి ఉద్యోగం, ఏమండి హైదరాబాద్లో క్యాపిటల్ ఐక్యూ అనే దాంట్లోనే ఎంబీఏ ఆదిశంకరంలో చదువుతూనే ఉద్యోగం వచ్చింది. తర్వాత మళ్ళీ అది రిజైన్ చేసి పరిచర్యలోకి వచ్చాను. నేను ప్రార్థన చేసే, ప్రభువా ఒక చేతగానులాగా సేవ చేయకూడదు ప్రభువా, ఒక మంచి వ్యక్తిగా సేవ చేయాలి, మంచి ఉద్యోగం చేయాలి, చేస్తూ రిజైన్ చేసి సేవలోకి రావాలి ప్రభువా అని ప్రార్థన చేశాను. దేవుడు మంచి ఉద్యోగం ఇచ్చాడు. ఇప్పుడు అప్పుడు రెండు వేల పన్నెండులోనే ముప్పై ఎనిమిది వేలు జీతం రిజైన్ చేసి వచ్చాను. ఇప్పుడు నాతో చేసేవారికి లక్ష ఇరవై వేల జీతం తీసుకున్నారు హైదరాబాద్లో. అంటే దేవుని కోసం ఒక త్యాగపూరితమైనటువంటి పని చేయగలిగితే దేవుడు మన జీవితంలో ఒక కార్యం చేస్తాడు. ఎప్పుడు వస్తున్నాం, పోతున్నాం, చేస్తున్నాం, ఇది కాదండి. ఒక ప్రత్యేకంగా నీకంటూ ఒక ప్రత్యేకత ఉండాలి దేవుని సన్నిధిలో. యేసు ప్రభు గురించి ప్ర ప్రపంచంలో అందరికీ తెలుసు అండి. ఏమండి, పూజారులకు తెలుసు, అందరికీ తెలుసు. కానీ అది కాదు కావాల్సింది. యేసు ప్రభుకి మనం తెలుసా లేదనేది కావాలి. ఈరోజు ఇక్కడ కూర్చున్నటువంటి వారిలో ఎంతమంది యేసు ప్రభువుకి తెలుసు? ఏమండి, మనందరికీ తెలుసు. ఎమ్మెల్యే, ఎంపీ, సీఎం, పిఎం అందరికీ మనం తెలుసు. కానీ పిఎంకి నేను తెలుసా? ఏమంటే తెలుసా? పిఎం గారు నేనండి అంటే, ఏయ్ ఎవరా నువ్వు పక్క పో అంటాడు. సీఎం మనల్ని పట్టించుకోడు. కానీ సీఎం ఎవరో, పిఎం ఎవరో అందరూ మనకు తెలుసు. ప్రెసిడెంట్ ఎవరో కూడా తెలుసు మనకు. కానీ మనం తెలుసా లేదా అన్నది చెక్ చేసుకోవాలి. ఈరోజు మనకు యేసు ప్రభు తెలవటం గొప్ప కాదు. యేసు ప్రభుకి మనం తెలుస్తున్నామా లేదా, మనకు ఆయన మనల్ని ఎరిగినవాడా కాదని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. అలా జ్ఞాపకం చేసుకొని సరి చేసుకోవడమే that is the Christmas. ఇంకా క్రిస్మస్ అంటే ఏమి లేదు. క్రిస్మస్ అంటే ఏంటంటే గుర్తెరిగి దానిని అనుసరించగలిగితే అదే క్రిస్మస్. ఈరోజు ఆ క్రిస్మస్లో మనం ఉన్నాం, ఈరోజు ఆ క్రిస్మస్ జరుపుకుంటున్నాం. కాబట్టి ఈ క్రిస్మస్ మన జీవితానికి గుర్తుండిపోయేదిగా మనం చేయాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఆ అటువైపుగా నడుద్దాం. దేవుడి యొక్క కొద్ది మాటలు మన వెనుకల్లో దీవించి ఆశీర్వదించునుగాక.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ సమయం.